హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెళ్తున్నాం పందులకుంట దగ్గర ఉన్న వజ్రాల కొండ దగ్గరకు. అక్కడ మనకు నిజంగానే వజ్రాలు ఉన్నాయా, అసలు ఆ గుడి ఉందా, ఇప్పుడు మనం వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కుటాగుల దగ్గర ఉన్న పందులకుంట ఊరు. ఇది వచ్చేసి ఊరు ఎంట్రన్స్ అండి.
అప్పటి ముందు ఉండేది పాత గుడి. కడపలరాయన స్వామి, ఆడ లక్ష్మమ్మ పాదాలు కూడా ఉన్నాయి.
లక్ష్మీదేవా లక్ష్మమ్మ అంటే?
లక్ష్మమ్మ. కోనేరు ఉంది, గుడి ఉంది, పైన గోపురం ఉంది. అంతవరకు మనకు తెలుసు.
ఎన్నేళ్ళ కిందట?
ఇప్పుడు మనం చూస్తున్నాము కడపనారాయణ కొండ. అదిగో ఆ మధ్యలో కనిపిస్తుంది కదా, అదే కడపనారాయణ కొండ. ఇంకా వజ్రాల కొండ అని కూడా పిలుస్తారు. ఆ కనిపిస్తున్న మధ్య భాగం వెనుక గుడి ఉన్నట్టుగా చెప్తారు. ఇప్పుడు వెళ్ళి మనం చూద్దాం.
దగ్గర దగ్గర మధ్య వరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇటు కింద ఇదంతా మొత్తం కింద మనం చూడనీకి, మనం తిరగనీకి అయితే వ్యూ అయితే చాలా బాగుంటది. ఇక్కడ మన మురళి అన్న అయితే అసలు రావనీకి చాలా కష్టపడుతున్నాడు. దీన్ని వజ్రాల కొండ అని కూడా పిలుస్తారు. ఇటు మనకు మొత్తం తెల్లని రాయితో అయితే కప్పబడి ఉంటది కొండ. మనం ఫోటో షూట్ కానీ లేదంటే మంచిగా ఫోటో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా వరకు ఇప్పుడు ఎక్కేసాము. ఇంకా వజ్రాల నిధికి దగ్గరలో ఉన్నాం మనము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముందనేది తెలుస్తుంది.
మనం పూర్తిగా అయితే ఇంకా చేరుకోలేదు, ఇంకా కాస్త దూరం అయితే ఉంది. ఇక్కడ గుట్ట దిగ్గానే మనకు ఈ నల్లరాళ్ళ గుట్ట అంటే అది ఇప్పుడు మీకు ఇటు కనిపిస్తుంది కదా, ఆ గుట్ట దిగ్గానే అక్కడ ఉంది.
ఇప్పుడు మనమైతే పూర్తిగా కొండపైకి అయితే చేరుకున్నాము. దయచేసి ఇక్కడికి వచ్చేవారు ఎవరైనా కానీ, రావాలనుకునే వారు ఎవరైనా కానీ వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని అయితే రండి. ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా. ఈ వీడియో చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా వచ్చేవారు ఎవరన్నా ఉంటే దయచేసి పలు జాగ్రత్తలు తీసుకోండి. ఒకరు ఇద్దరు కాకోకుండా ఒక గ్రూప్గా వచ్చేటట్టుగా అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళకి ఇది నా రిక్వెస్ట్ అని కూడా అనుకోండి.
ఈ పెద్ద పెద్ద రాళ్ళు అంటే తెల్లగా ఉండటం వల్ల దీనికి వజ్రాల కొండ అని అయితే పేరైతే వచ్చింది. ఇటు మనకు కింద సైడ్ నుంచి చూస్తుంటే దగ్గర దగ్గర 4 కిలోమీటర్లు లేదా 3 కిలోమీటర్లు మనం నడుచుకుంటూ రావాల్సి ఉంటది.
చెప్పు చెప్పు. అనువైన ప్లేస్. ఇప్పుడు మనం వచ్చి ఎక్కిన కొండ అయితే ఇది బ్యాక్ సైడ్ ఉండేది. వ్యూ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ నల్లగా కనిపిస్తుండే ఆ కొండ దగ్గర అయితే మనకు గుడి అయితే కనిపిస్తది. ఇదైతే ఆ పెద్ద చెప్పినట్టుగా పెద్ద పెద్ద రాళ్ళు కానీ పెద్ద పెద్ద గుండ్లు కానీ మనకు ఇటువైపు అయితే చాలా బాగా పెద్దగా కనిపిస్తాయి. మనకు ఇటువైపు అటు చూసినట్టయితే అక్కడ అటు చూసినట్టయితే ఏదేదో ఒక రాయి పైన ఒక రాయి పెట్టేసి ఎవరైతే పెట్టినట్టుగా మనకైతే కనిపిస్తా ఉంటది. చాలా పెద్ద పెద్దగా రాళ్ళు అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి.
దీని గురించి నేను మళ్ళీ అయితే మీకు చెప్తున్నాను. దీన్ని వచ్చేసి వజ్రాల కొండ లేదా కడపల రాయని కొండ అని పిలుస్తారు. ఇది మనకు కుటాగుళ్ల దగ్గర ఉన్న పందలకుంట అనే ఊరి వద్ద అయితే ఉంది. దీని వజ్రాల కొండ అని ఎందుకు పిలుస్తారంటే గుడి దగ్గర వజ్రాలు ఉన్నాయనేసి దీనికి వజ్రాల కొండ అని పేరు అయితే వచ్చింది. ఇక్కడ ఉన్నాయా లేదని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేమైతే కొండ పైకి అయితే వచ్చాము. గుడి కనిపిస్తా లేదు కానీ మాకైతే ఆ దేవుడు మాత్రం ఖచ్చితంగా అయితే కనిపిస్తున్నాడు.
ఇప్పుడు మనం పూర్తి అంచుకైతే చేరుకున్నాము. ఇప్పుడు మనం కొండ పై అయితే ఉన్నాము. ఇటువైపు కూడా ఎక్కొచ్చు. వ్యూ అయితే చాలా బాగుంటది మనం రానికి కానీ ఉండడానికి కానీ. మనకైతే ఇప్పుడు అటు సైడ్ కింద అక్కడ కనిపిస్తా తెల్లగా ఉండేది గుడి అండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళేసి మనం అక్కడ ఎలా ఉంది ఏమి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము చివరికి అక్కడ వజ్రాల కొండ దాటిన తర్వాత మనం 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత మనం ఇప్పుడు కడపలరాయుడు దేవాలయం అదే గుడి దగ్గరకి అయితే మనం చేరుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనకు ఈ రాళ్లతో కనిపించేది కోనేరు. ఇది వచ్చేసి మనకు కుటాగుళ్ల ఏరియా అండి. అక్కడ చెరువు కనిపిస్తుంది కదా, ఆ చెరువు అంటే ఆ పెద్ద ఆయన చెప్పిన చెరువు అది. ఇది వచ్చేసి కుటాగుళ్ల ఏరియా, ఇది మన కదిరి ఏరియా. ఇప్పుడు మనం ఈ కొండ దగ్గరికి రావాలంటే మనం పందులకుంట దాటిన తర్వాత మనకు కనిపించే వజ్రాల కొండ అనే కొండను దాటిన తర్వాత మనము ఇక్కడ ఈ గుడి దగ్గరికి 2 కిలోమీటర్లు నడిచిన తర్వాత మనం ఈ గుడి దగ్గరికి అయితే చేరుకుంటాము. ఫైనల్లీ ఇప్పుడు మనం గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం కాబట్టి రండి మనం గుడి ఎలా ఉంది, ఆదలా శివస్థలో ఎలా ఉంది, దాన్ని ఏం చేసినారు, ఎందుకు వాళ్ళు కొట్టేసినారు మొత్తం తెలుసుకుందాము. వచ్చేయండి. మనం చూసినట్టయితే ఆ పెద్దనే చెప్పినట్టుగా ఇది కొలను, దీన్నే కోనేరు అని కూడా అంటారు. ఇక్కడ మనం ఏదైనా ఒక రాయి కానీ లేదంటే ఒక
ఏదైనా మనం ఒక వస్తువు కానీ వేస్తే కుటాగుళ్ల చెరువు దగ్గరకైతే చేరుతుందంట.
మనమైతే ట్రై చేయలేదు, ట్రై చేయకూడదు అనేసి. ఇక్కడైతే మనం చూసినట్టుగా ఇప్పుడు ఇటైతే దిగకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే దిగకూడదు, ఏ రాళ్ళు దొబ్బకూడదంట. ఇది మనకు చూసినట్టయితే ఈ రాళ్లతో మనకు వారధి అన్నట్టుగా పేర్చినారు. గుడి వైపు ఎవరు రాకూడదు, ఏ జంతువులు కూడా ఇక్కడ నివసించకూడదు అనేది అందుకనేసి రాళ్లతో అయితే ఇటు చూసినట్టయితే చిన్నగా లక్ష్మమ్మ గారి విగ్రహం అయితే ఉంది. ఈ కొలను ఎప్పుడు కూడా నీటితోనే ఉంటదంట. ఏ ఎండాకాలమైనా కానీ ఎంత ఏదో ఇది వచ్చేసి మనకు చాలా మంది ఇక్కడ రావడం వల్ల వజ్రాల కోసం లేదంటే ఇంకొక నిధుల కోసం వచ్చేసి మనకి ఇక్కడ ఉండే విగ్రహాలు కానీ ఇక్కడ ఉండే గుడి కానీ ఇక్కడ ఉండేటివి మొత్తం చాలా వరకు ధ్వంసం అయితే చేసేసారు. ఇటు మనకు చూస్తే చాలా వరకు విగ్రహాలు ధ్వంసమే పడున్నాయి. శిథిలావస్థలో ఉండే ఈ గుడిని ఎవరైతే పట్టించుకోరు, పూజలు అయితే జరగవు. మనకి ఇది వచ్చేసి ఒక మంచి ప్లేస్. అయితే మనకు ఈ గుడి అయితే అప్పటి నుంచి మీకు ఆ పైన ఉండే గోపురం కానీ ఇవి చుట్టుపక్కల మీకు కనిపించట్లేదు. ఆ పైన కనబడుతున్న సోలార్ లైట్ దగ్గర దగ్గర 3 months 4 months నుంచి వేశారంట. అంటే చిన్న చిన్న యాత్రికులు కానీ ఇక్కడ రావణీకి అనువుగా ఉందనేసి వేశారు. ఇప్పుడు గుడి చుట్టుపక్కల అయితే చెట్లు అయితే చాలా వరకు పెరిగిపోయాయి. గుడిని పట్టించుకోలేదు కాబట్టి చాలా వరకు చెట్లతో కానీ లేదంటే ఇక్కడ ఎవరు రానికైతే ఆస్కారం అయితే లేదు అనేసి చాలా మంది చెప్తారు.
ఇదైతే చిన్నపాటి శివలింగం అండి.
వచ్చేసి మనకు గుడి ఎంట్రన్స్ అండి. మనం గుడి లోపలికి వెళ్ళనీకైతే దారి అయితే లేదు.
దీన్ని వచ్చేసి కొంతమంది బ్రిటిష్ కాలం నాటిది, అందుకనేసి అప్పట్లో గుడులు పగలగొట్టేశారు కాబట్టి ఇప్పుడు కూడా పగలగొట్టేశారని కూడా చెప్తారు. కొంతమంది ఏమంటారంటే వజ్రాలు ఉన్నాయి అందుకోసం అనేసి కొంతమంది తవ్వకాలు చేసినారు, గుడి కూడా పగలగొట్టేసినారు, విగ్రహాలు ధ్వంసం చేసినారని కూడా అంటారు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న గుహ టైప్ లో అయితే ఒక రూమ్ టైప్ లో అయితే ఒకటి ఉంది. చాలా మంది ఇక్కడ ఫుడ్ చేసుకుంటారు అనుకుంటా.
ఇది అయితే మనకు గుడి ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి లోపలైతే ఒక అమ్మవారు అయితే ఒక రాయి టైప్ లో లోపలైతే ఉన్నారు. మనం ఇప్పుడు గుడి లోపల వెళ్ళనీకి ధైర్యం అయితే చేస్తున్నాము. మనం గుడి లోపల వెళ్ళనీకి అయితే ట్రై చేస్తున్నాము.
ఇప్పుడు మనం లోపలైతే చూస్తున్నాము, ఇక్కడ ఒక మూలలో అయితే ఒక పుట్ట అయితే ఉంది. దయచేసి లోపలికి వెళ్ళనీకైతే ఎవరు ధైర్యం చేయకండి, ఎందుకంటే గుడి అయితే శిథిలావస్థలో ఉంది కాబట్టి మీరు ఏది ముట్టుకున్నా ఏది ఏమన్నా టచ్ చేసినా కూడా అంటే జాగ్రత్త అయితే ఉండదు కదా, అందుకనేసి దయచేసి లోపలికి అయితే ఎవరు వెళ్ళకండి. ఇక్కడ ఉండేది అయితే ఆ దేవుని విగ్రహం అండి.
చేయకండి, ఎందుకంటే గుడి ఎలా ఉంది అనేది వరకు మాత్రం మనం చూపిస్తున్నాము. లోపలికైతే వెళ్ళనీకైతే మనము ధైర్యం అయితే చేయట్లేదు.
కింద ఉన్న ఊరి వాళ్ళైతే కొంతమంది ఆ కోనేరు పైన ఒక రాకలి బండ కూడా ఉంది అనేసి అంటారు. బహుశా ఇక్కడ కనిపిస్తున్న ఇది దీన్నేనేమో రాకలి బండ అని కూడా అంటారు అనుకుంటాను. గుడిని దర్శించుకున్న తర్వాత కింద మెటుకుల టైప్ లో రాళ్ళు అనేసి పేర్చి ఉంటారు. అటు రావణి కన్నా కింద నుంచి అంటే బండల పై నుంచి రావడం బెస్ట్ అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటాను. Please subscribe my channel.